Telangana రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జూన్ 2న ఉదయం 10:30కు రాష్ట్ర గీతమైన జయ జయ హే తెలంగాణను ప్రభుత్వం జాతికి అంకితం చేయనుంది. 3 చరణాలతో కూడిన 2.5 నిమిషాల వర్షన్ను ఈ కార్యక్రమంలో ఆవిష్కరించనున్నారు. దీంతో పాటు 13 నిమిషాల డ్యూరేషన్ ఉన్న పూర్తి గీతాన్ని కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే జూన్ 2న ఉదయమే కాక సాయంత్రం కూడా పలు కార్యక్రమాలు ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక రూపొందించింది. ఉదయం 9:30 సీఎం రేవంత్ రెడ్డి అమర వీరులకు నివాళులు అర్పించడంతో ఉత్సవాలు ప్రారంభమవుతాయి. మళ్లీ సాయంత్రం ట్యాంక్ బండ్ వద్ద కార్నివాల్తో వేడుకలు ప్రారంభమవుతాయి. సాయంత్రం 6:30కు సీఎం రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ వద్దకు చేరుకొని అక్కడ ఏర్పాటు చేసిన వివిధ స్టాల్ను సందర్శిస్తారు. అనంతరం దాదాపు 70 నిమిషాల పాటు వివిధ సాంస్కృతిక నృత్యాలు ప్రదర్శనలు జరుగుతాయి. ఆ తర్వాత జాతీయ జెండాలతో ట్యాంక్ బండ్ పై దాదాపు 5,000 మంది భారీ ఫ్లాగ్ వాక్ నిర్వహించనున్నారు. ఈ ఫ్లాగ్ వాక్ జరుగుతున్న సమయంలో 13.30 నిమిషాల విడితిలో ఉన్న జయ జయ హే తెలంగాణ గీతాన్ని ఆవిష్కరించనున్నారు. అనంతరం రాష్ట్ర గీతాన్ని రచించిన కవి రచయిత అందెశ్రీని, పాట రాసిన చేసిన సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణిని ప్రభుత్వం సన్మానించనుంది. రాత్రి 9 గంటలకు వేడుకలు పూర్తి కానున్నాయి. Telangana ఆవిర్భావ వేడుకల నిర్వహణకు అధికార యంత్రాంగం ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తుంది. జూన్ 2వ తేదీన సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో Telangana ఆవర్తన వేడుకలు జరగనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలతో సంబంధిత అధికారులు పరేడ్ గ్రౌండ్లో ప్రధాన వేదికపై ముఖ్య అతిథులకు, ఆహ్వానితులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు వేరువేరుగా ప్రత్యేక లంచ్లు ఏర్పాటు చేస్తున్నారు. వేసవి ఎండల తీవ్రత నేపథ్యంలో కార్యక్రమానికి విచ్చేసే వారందరికీ అసౌకర్యం కలగకుండా భారీ టెంట్లను ఏర్పాటు చేస్తున్నారు.